నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. ఇటీవలి కాలంలో ఏనుగులు అడవికి దగ్గరగా ఉన్న ప్రాంతాల మీద దాడులు చేస్తున్నాయి. ముఖ్యంగా పంట పొలాల మీద గుంపులు గుంపులుగా దాడి చేసి నానా బీభత్సం సృష్టిస్తూ మనుషులను కూడా చంపేస్తున్న దృశ్యాలు మనం నిత్యం వార్తల్లోనే వింటున్నాం. ఎట్టకేలకు కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక నాయకుడి గురించి అయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా చర్చకు తెరతీస్తుంది. ఆ నాయకుడే ఎవరో కాదు, janasena అధినేత pawankalyan. సో ఎన్నో విమర్శలను ఎదుర్కొని ఎన్నో అవమానాలను ఎదుర్కొన్న తర్వాత pawankalyan ఈరోజు డిప్యూటీ సీఎం హోదాలో ఆంధ్రప్రదేశ్ పరిపాలనలో కీలక భూమిక పోషిస్తున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా ప్రజా సమస్యలపై pawankalyan దృష్టి సారిస్తున్నారు. గ్రామ స్థాయిలో ఏ సమస్యలైతే ఉన్నాయో ఆ సమస్యలనైతే ఖచ్చితంగా వాటి పరిష్కార మార్గాలను అన్వేషించే పనిలో pawankalyan నిమగ్నమయ్యారంటే ఖచ్చితంగా నూటికి నూరు శాతం అవుననే సమాధానమే వినిపిస్తుంది. సో ఇక్కడ మనం pawankalyan గురించి ఒకసారి మాట్లాడుకుంటే pawankalyan ఆదర్శ భావాలు ఎలా ఉంటాయో మనందరికీ తెలిసిందే. ఎప్పుడైతే అంటే మహాత్మా గాంధీ ఏదైతే చెప్పారో గ్రామ స్వరాజ్యం అనేది రావాలి, గ్రామాలే దేశానికి పట్టుగొమ్మలోని ప్రద అప్పట్లో నాయకులు అదేవిధంగా గాంధీ మహాత్ముడు ఏదైతే చెప్పాడో అదే ప్రధాన అంశంగా pawankalyan ఈరోజు పరిపాలనలో తనదైన మార్కును వేస్తున్నారు. గ్రామాలపై పూర్తిగా దృష్టి సారించారు. గ్రామాల్లో మినిమం మౌలిక వసతులు ఉండాలని చెప్పి పట్టుబట్టారు. ఇక జెండా కార్యక్రమానికి కూడా pawankalyan నిన్న నిధులు విడుదల చేసిన విషయం కూడా మనకు తెలిసిందే. గ్రామ సర్పంచులు తలెత్తుకొని ఆ జాతీయ పండుగను మంచిగా చేసుకోవాలి, ఆగస్టు పదిహేనును ఘనంగా నిర్వహించుకోవాలని కూడా నిన్న pawankalyan పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలోనే గ్రామస్తులు ఎప్పటి నుంచో ఎదుర్కొంటున్న సమస్య ఏనుగుల సమస్య. అవి పంటలపై దాడి చేయటమే కాదు, అక్కడి రైతుల ప్రాణాలను కూడా తీస్తున్నాయి. దీంతో చెలించిపోయిన pawankalyan ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. karntakaకు వెళ్లి స్వయంగా pawankalyan అక్కడికి వెళ్లి అక్కడి అధికారులతో మాట్లాడారు. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించే దిశగా pawankalyan అడుగులు వేయటం పట్ల రైతులు, ఆ గ్రామస్తులు అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. నిజంగా ఒక నాయకుడంటే ఇంత చిత్తశుద్ధితో ఉండాలి. సమస్య పరిష్కారానికి అధికారులను పంపించడం కాదు, తానే రంగంలోకి దిగి ఆ సమస్యకు శాశ్వతంగా చెక్ పెట్టేలా pawankalyan తీసుకున్న నిర్ణయం పట్లయితే ఆ గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక పార్వతీపురంలో ఏనుగులు నానా రచ్చ చేసేస్తున్నాయి. పార్వతీపురం అనే కాదు, ఒకవైపు శ్రీకాకుళం, చిత్తూరు, చాలా అటవీకి దగ్గరగా ఉన్న గ్రామాలైతే ఈ ఏనుగుల దెబ్బకు వెలవెలలాడిపోతున్నాయి. ఈ నేపథ్యంలో ఇలా ఊళ్లపైకి వస్తున్న అటవీ ఏనుగులకు చెక్ పెట్టేందుకు కుంకీ ఏనుగులు అవసరమని అధికారులు గుర్తించారు. ఇటీవలి కాలంలో ఏనుగులు అడవికి దగ్గరగా ఉన్న ప్రాంతాల మీద దాడులు చేస్తున్నాయి. ముఖ్యంగా పంట పొలాల మీద గుంపులుగా దాడి చేసి బీభత్సం సృష్టిస్తారు. అడ్డు వచ్చిన అమాయకులపై దాడులకు కూడా పాల్పడుతున్నాయి. దీంతో జనాలు ఏనుగులను చూసి భయంతో పారిపోతున్నారు. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు, పార్వతీపురంలో, అదేవిధంగా శ్రీకాకుళంలోనూ ఎన్నో పంటలు నాశనమయ్యాయి. ఈ దృశ్యాలను చూసిన pawankalyan చెలించిపోయారు. వీటికి శాశ్వతంగా చెక్ పెట్టేందుకు కుంకీ ఏనుగులు అవసరమని pawankalyan గుర్తించారు. karntakaలో ఉండే ఈ ప్రత్యేక ఏనుగులను ఆంధ్రప్రదేశ్కు తీసుకొచ్చేందుకు డిప్యూటీ సీఎం ముమ్మర ప్రయత్నాలు చేశారు. మొన్న జరిగిన సమావేశంలో ఈ కుంకీ ఏనుగులను ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అని చెప్పి కూడా ఒక డిమాండ్ను తెర మీదకు తీసుకొచ్చారు. దీనికి సానుకూలంగా karntaka సర్కార్ కూడా సానుకూలంగా స్పందించినట్టు తెలుస్తుంది. అసలు ఈ కుంకి ఏనుగులు అంటే ఏమిటి, ఇవి ఎందుకు అంత ప్రత్యేకం అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకు అంత డిమాండ్ ఉంటుంది కుంకి ఏనుగులు అనేది ఇప్పుడు మొత్తం చర్చ జరుగుతుంది. ఈ ఏనుగులను మావటి వాళ్ళు మచ్చిక చేసుకుని పెంచుకుంటారట. వాటికి సంతానం కలిగినప్పుడు చిన్నప్పటి నుంచి ఎంతో జాగ్రత్తగా వాటికి శిక్షణ ఇస్తూ పెంచుతారట. ప్రత్యేకమైన ఆహారం పెడతారట. ఇతర ఏనుగుల్లా కాకుండా వీటిని ప్రత్యేకంగా ట్రైనింగ్ కూడా ఇస్తారు. దీంతో ఇవి బలిష్టంగా తయారవుతాయి. ఇవి తమ మావటి వాళ్ళు ఏం చెప్తే అది తూచా తప్పకుండా చేస్తాయట. ఇవి పెరిగి పెద్దయ్యాక వీటిని గ్రామాల్లో ప్రవేశించిన అడవి ఏనుగుల్ని ట్రాప్ చేసేందుకు ఉపయోగిస్తారట. ఇక ఈ కుంకి ఏనుగుల్ని ఆ గ్రామాల సమీపంలో ఉంచటం వల్ల అడవి ఏనుగులు ఏవైతే వస్తాయో వాటిని తరిమి వేస్తాయి. బలిష్టంగా ఉండటం వల్ల ఈ ఏనుగులు అక్కడ ఉంటాయని చెప్పి ఇక ఎప్పుడూ కూడా ఆ ఏనుగులు ఈ ప్రాంతంలోకి వచ్చే సాహసం చేయవు అని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చారట. ఆ దిశగా అడుగులు కూడా పడుతూ ఉన్నాయి. త్వరలోనే కుంకి ఏనుగులను తీసుకొచ్చి ఆ గ్రామస్తుల సమస్యకు pawankalyan శాశ్వత పరిష్కారం చూపించబోతున్నారు. దీంతో ఆ గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా నాయకులంటే ఇలానే ఉండాలేమో. సమస్య ఎక్కడైతే ఉందో ఆ సమస్యను కూకటి వేళ్లతో పెకిలించి వేస్తేనే ప్రజల్లో ఆ నాయకుడు చిరస్థాయిగా మిగిలిపోతూ ఉంటారు. నాయకుల నుంచి ప్రజలు ఆశించేది కూడా అదే. ఇంకా ఈ దిశగానే pawankalyan ప్రయాణం ముందుకు సాగాలని, రానున్న రోజుల్లో ప్రజా సమస్యలను మరెన్నో పరిష్కరించే దిశగా ఆయన అడుగులు పడాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.